మన కళాశాలలో మనకి ప్రాంగణం లేని కారణంగా, మరి వాతావరణం కొంచెం వేడిగా ఉన్న కారణంగా మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఈ 2013లో వచ్చినటువంటి పోష్ యాక్ట్ 1997లో సుప్రీంకోర్టు విశాఖ ఆర్డర్స్ ప్రకారం మనం ఈ 2013లో ఈ యాక్ట్ ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత మనకి గవర్నమెంట్ వారు పర్టికులర్ గా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఈ యాక్ట్ ని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మనకి సర్కులర్స్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ Women Empowerment Committee or cell, so దాని ద్వారాను ఇంటర్నల్ కాంప్లయన్స్ కమిటీ, ఈ కమిటీ ద్వారాను మనం ఇవి ఈ సెక్షువల్ హెరాస్మెంట్ కి సంబంధించినటువంటి విషయాల్ని డీల్ చేయడం జరుగుతుంది. వీటిలో మీరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే మీరు ఏదైనా కంప్లైంట్ చేయదలుచుకున్నప్పుడు నిస్సిగ్గుగా మొహమాట పడకుండా మీరు కంప్లైంట్ చేయవచ్చు. నాకు 2 డేస్ బ్యాక్, నేను పేర్లు చెప్పను, సెక్షన్ చెప్పను, నాకు 2 days back, 3 days back నా సీట్ దగ్గరకు వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నాకు కంప్లైంట్ కూడా చేశారు. దాన్ని నేను సీరియస్ గా తీసుకుని ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్లో దాన్ని డిస్కస్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్లో మనం మన కాలేజ్ తరఫున మీరు అనుకున్నట్టుగా it is not an ordinary committee, గుర్తుపెట్టుకోండి. ఈ సెక్షువల్ హెరాస్మెంట్ కి రిలేటెడ్ మేడం ఇందాక చెప్పారు, ఈ మగపిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అలాగని ఉద్దేశపూర్వకంగా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయాలని, ఏదో ఇబ్బందులకు గురి చేయాలని ఎవరైనా ఆడపిల్లలు ప్రయత్నించినట్టయితే వారు బుక్ అవుతారమ్మా. నిజంగా చెప్పండి, నిజం చెప్పండి, ఏదైనా జరిగితే చెప్పండి. ఎవరి మీద దురుద్దేశంతో ఎటువంటి కంప్లైంట్స్ మీరు చేయొద్దు. ఒకవేళ అలా కంప్లైంట్ చేసినట్టయితే దానికి మీరు కూడా బాధ్యులు అవుతారు. సో ఎంతవరకు వెళ్తుందంటే మా స్టాఫ్ అయితే ఉద్యోగం నుంచి తీసేస్తారు. అదేవిధంగా మనకి చట్టంలో అనేక రకాలైనటువంటి శిక్షలు కూడా ఉన్నాయి. మనం ఈ యాక్ట్ ప్రకారం ఏదైనా కంప్లైంట్ వచ్చినట్టయితే ఆ కంప్లైంట్ ని మన ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఈ యాక్ట్ మనకి కల్పించినటువంటి దాని ప్రకారం ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ అనే ఒక కమిటీ ద్వారా మనం ఇక్కడ దాన్ని ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ ఫైండ్ చేస్తాం. ఒకవేళ కమిటీ సీరియస్ గా ఏదైనా నిర్ణయం తీసుకుని ఏదైనా ఒక శిక్షని అమలు చేయమని చెప్పి కమిటీ పురమాయించినట్టయితే, కమిటీ నిర్ణయం తీసుకున్నట్టయితే, ఆ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయక తప్పదు. సో ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ ఇచ్చినటువంటి దాన్ని ఇంటర్నల్ కాంప్లైన్స్ కమిటీలో పెట్టి, సో దాన్ని ఆ శిక్షని ఖరారు చేసి దాన్ని మనం గవర్నమెంట్ కి రికమెండ్ చేసినట్టయితే పోలీస్ అఫీషియల్స్ ద్వారా కానీ కోర్టుల ద్వారా కానీ అది అమలు చేయబడుతుంది. సో ఇది ఆర్డినరీ యాక్ట్ కాదు. ఈ పర్టికులర్ గా ఎంత ఇక్కడ మనం సమావేశం అయ్యాము, మన విలువైనటువంటి మరి పాఠాలు వినేటటువంటి విలువైన సమయాన్ని మనం ఇక్కడ గడుపుతున్నాం అంటే దీని యొక్క విలువను మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏదో సరదా సరదా చిట్ చాట్ గురించి రాలేదు. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మేడం గారు చెప్పారు. సో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఒక మెసేజ్ రూపంలో ఒక 2 పేజెస్ ని మేము తెలుగు అండ్ ఇంగ్లీష్ లో పంపిస్తాను. ఇంకా క్లియర్ గా ఎలాబరేటివ్ గా మీ అందరికీ తెలియడం కోసం అని చెప్పి మీ స్టాఫ్ మెంబర్స్, ఫ్యాకల్టీ మెంబర్స్ ద్వారా ఇది మీకు చేరుకుంటుంది. దీని మీద పూర్తి అవగాహన మీకు రావాలనే ఉద్దేశంతో నేను ఒక మెసేజ్ ని కూడా ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇందులో ముఖ్యంగా మనం గమనించవలసిన ఏంటంటే లైంగిక వేధింపులు. లైంగిక వేధింపుల గురించి ఇందాక మేడం గారు చెప్పారు. ఇది కేవలం శారీరకమైనటువంటి వేధింపులు కాదు, చాలా అసహజమైనటువంటివి, అదేవిధంగా అభాగ్యమైనటువంటివి, అభ్యంతరకరమైనటువంటి వేధింపులు ఏదైనా జరిగినట్టయితే అవి లైంగిక వేధింపులుగా పరిగణించడం జరుగుతుంది. ఉదాహరణకి ఎవరి మీదైనా మనం కామెంట్లు చేయడం, అశ్లీలమైనటువంటి కామెంట్లు చేయడం, సో అవి అదేవిధంగా అసభ్యకరమైనటువంటి మెసేజ్లు ఏదైనా పంపించడం, లేదా అసభ్యకరమైన ఫోటోల్ని మెసేజ్లుగా పంపించడం, వీడియోల్ని మెసేజ్లుగా పంపించడం, అదేవిధంగా అనవసరంగా ఎవరినైనా అదర్ జెండర్ని ఉద్దేశపూర్వకంగా తాకినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఉద్దేశపూర్వకంగా మనం ఎవరిని తాకకూడదు అదర్ జెండర్స్ ని. సో అది కూడా లైంగిక వేధింపుగా పరిగణించబడుతుంది. సరదాగా అయినా హేళనగా అయినా కామెంట్లు చేయొద్దు. అపూర్వంగా చూసే విధంగా చాలా గౌరవంగా వాళ్ళని చూడండి, మనం వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా చూడకూడదు. అలాగే మనం మెసేజ్లు పంపించకుండా అసభ్యకరమైనటువంటి ఫోటోల్ని ఎవరికైనా చూపించినట్టయితే ఆపోజిట్ జెండర్స్ కి అది కూడా లైంగిక వేధింపుగా మనం పరిగణించడం జరుగుతుంది. సో కాబట్టి ఇవి ఏమి జరిగినా సరే పోష్ యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ కేవలం మన కాలేజీలోనే కాదు, ఇతర ప్రదేశాల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ అయినా మన ఫ్యాకల్టీ మెంబర్స్ దృష్టికి దాన్ని తీసుకొచ్చినట్టయితే దాని మీద మీకు ఒక క్లియర్ కట్ అవగాహన కల్పించి అవసరమైతే అవతల వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి దాన్ని ఇంకా కౌన్సిలింగ్ కూడా అవ్వదు అనుకున్నప్పుడు శిక్షల దాకా వెళ్ళడం జరుగుతుంది. ముందుగా మీరు భయపడద్దు, మొహమాట పడద్దు. నేను కంప్లైంట్ చేస్తే నన్ను ఏమైనా అంటారేమో, మిగతా పిల్లలకి ఈ విషయం తెలిస్తే నేను చులకనైపోతానేమో అనే విధంగా మీరు ఎవరూ భావించొద్దు. కాబట్టి ఆడపిల్లలు పర్టికులర్ గా గుర్తుపెట్టుకోండి అమ్మా, మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు, సమాజంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుగా కుటుంబ పెద్దలకు తెలియజేస్తాము, లేదంటే మన అధ్యాపక మిత్రులకు తెలియజేయాలి. మీరు ఒకవేళ మీకు అటువంటివి ఏదైనా ఉన్నట్టయితే కనీసం మీ బాగా క్లోజ్ గా ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ ద్వారా అయినా ఆ విషయాన్ని మాకు తెలియజేయండి. అప్పుడు మేము చర్యలు తీసుకోవడానికి, లేదంటే ముందు చర్యలు కాదు, ముందు కౌన్సిలింగ్ సెషన్స్ అనేవి పెట్టడం జరుగుతుంది, వాళ్ళకి ముందుగా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కళాశాల మొత్తం స్టాఫ్ మెంబర్స్ అందరికీ ఉంది, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి కానీ, ఐసీసీ కమిటీకి కానీ, లేదా అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ మీరు ఈ విషయం తెలియజేయచ్చు. తెలియజేసినట్టయితే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ యొక్క పేర్లు కానీ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విషయంలో మనం చెప్పినట్టయితే మన పేరు చెప్పేస్తారు, మన విషయాలు తెలిసిపోతాయి అనేవి ఏమీ ఉండవు, గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఆ సిచ్యువేషను మీరు కంప్లైంట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ని ఆధారంగా చేసుకుని శిక్షల దాకా వెళ్లే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు ఇది తేటతెల్లమై బయటికి రావచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా మిమ్మల్ని గోప్యంగా ఉంచమంటే మీరు చెప్పినట్టయితే, సార్ ఈ విషయం బయటికి రాకూడదు, నేనని తెలియకూడదు అని మీరు తెలియజేసినట్టయితే మీ విషయాన్ని బయటికి తెలియచేయడం జరగదు. అది మీ అంటే మీ యొక్క ప్రైవసీని ఎవరో ఇబ్బంది కలిగించరు. ఈవెన్ మీరు గమనించినట్టయితే అనేక రకాలైనటువంటి కేసులు ఉమెన్స్ మీద పెట్టినప్పటికీ మనం ఈవెన్ టీవీలో కూడా వాళ్ళ ఫోటోలు చూపించరు. దిశ యాక్ట్ ప్రకారం కొన్ని జరిగాయి, అయినప్పటికీ కూడా వాటిల్లో మీరు ఫోటోలు కూడా చూపించరు. అమ్మాయిల్ని సాధ్యమైనంత వరకు కాపాడుకుంటాం. కాబట్టి ఏవైనా కంప్లైంట్స్ ఉన్నట్టయితే మీరు సీక్రెట్ గా చెప్పచ్చు, బహిరంగంగా చెప్పచ్చు. మీకు ఎలా కావాలంటే అలాగా ఇన్ఫర్మేషన్ మేము గోప్యంగా ఉంచమంటే ఉంచుతాము, లేదంటే బయటికి చెప్పమంటే తెలియజేస్తాము. కాబట్టి అంతా మీరు చెప్పిన విధంగానే జరుగుతుంది. ఇందులో మొహమాట పడద్దని మరొకసారి తెలియజేస్తూ ఈ విషయంపై మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఐక్యూఏసీ కోఆర్డినేటర్ గారిని ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ICC convener and coordinator vice principal గారు కుమారి why Padmaja madam గారికి, member ICC committee and women empowerment cell convener doctor సారా గారికి, senior most faculty member of the college doctor MV Ramana గారికి, వేదిక ముందు ఆసీనులైనటువంటి సహచర అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి నా నమస్సులు, విద్యార్థులకి శుభాకాంక్షలు. ఇక్కడ డాక్టర్ గారు, పద్మజ మేడం గారు, ప్రిన్సిపాల్ గారు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నింటినీ క్రోడీకరించి నట్షెల్ ఒక చిన్న క్యాప్సూల్ రూపంలో చెప్తాను. POSH Act is a powerful act. అంటే చాలా చట్టాలు ఉన్నాయి, అన్ని చట్టాలలోకి అత్యంత శక్తివంతమైనటువంటి ఒక చట్టం ఏదంటే పోష్ యాక్ట్. ఇక్కడ అంటే ఎలా ఉంటుందంటే, it is related on gender disparity. స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి చిన్న సున్నితమైనటువంటి తేడాని కనుక మనం వేలెత్తి చూపడం కనుక జరిగితే దాని పర్యవసానంగా మీరు శిక్షార్హులు. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. నన్ను ఎగ్జాంపుల్ తీసుకున్నాను. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకున్నాను కాస్త. నేను నా గర్ల్ ఫ్రెండ్ నేను మామూలు రోజు మాట్లాడుకుంటా ఉంటాను. వినండి, అరిస్తే నా గర్ల్ ఫ్రెండ్ ఆమె స్టేటస్ లాగా ఫోటో పెట్టుకున్నాను డీపీలో. పొరపాటున ఆవిడ స్టేటస్ లో పెట్టినటువంటి ఆ ఫోటో మీద నేను కామెంట్ చేశాను. That leads to arrest of myself. ఆ కామెంట్ చేయడం కూడా శిక్షార్హమైనటువంటి నేరం. అర్థమవుతుందా? మీరు రోజు వాట్సాప్ లో స్టేటస్ చూసి అలా లైక్ పెడతాం, ఇంకోటి పెడతాం, అది కూడా నేరం. బాగున్నంతసేపు బాగానే ఉంటుంది, బాగోనప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు అది కూడా నేరం అవుతుంది. ఇది ఇంత సున్నితమైనటువంటి అంశం కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే వీటన్నిటి నుంచి బయటపడాలంటే you love yourself. Madam గారు చెప్పారు, డాక్టర్ గారు కూడా చెప్పారు, నీకు నువ్వే గొప్పవాడివి, అది గుర్తించండి. నిన్ను దాటి ఎవరు వెళ్ళకూడదు అనుకోవాలి. అది లేదు మనకి. ఎంతసేపు పక్కన వాళ్ళే, వాళ్ళు చెప్తే డ్రెస్ వేసి రావడం, వాళ్ళు చెప్తే కాలేజీకి రావడం, మీ ఫ్రెండ్ ఫోన్ లో వాట్సాప్ లో చాట్ చేస్తే బయటకు రా, ఇది కాదు కదా కావాల్సింది. నువ్వేం చేస్తున్నా?
నువ్వు ఎవరి చేత, you should not be carried away by others. ఏ ఇతరుల చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడకూడదు. అది కాలేజీ కావచ్చు, చదువు కావచ్చు, ప్రేమ కావచ్చు, వాళ్ళ కాడ కావచ్చు, ఏదైనా సరే. అది లేదు మన దగ్గర ఇవాళ. Second thing, you speak bold to your parents. తల్లిదండ్రులతో ఎవరు మాట్లాడుతున్నారు? లాస్ట్ అంతకు ముందు కూడా రెండు మూడు వాటిల్లో మనం మీటింగ్ లో మాట్లాడుకున్నాం. లాస్ట్ టైం ఒకసారి చెప్పాను, ఓన్లీ గర్ల్స్ స్టూడెంట్స్ కూర్చోబెట్టి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత కూడా చెప్పాను, if you have any problem speak to me అని కూడా చెప్పాం. అప్పుడు కూడా ఇదే చెప్పాం, మీరు మీ తల్లిదండ్రులతో మాట్లాడండి, వాళ్ళతో ఎక్కువ సేపు స్పెండ్ చేయండి. మగపిల్లైనా కావచ్చు, ఆడపిల్లైనా కావచ్చు, they are the right person to guide you. వాళ్ళు మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో పెట్టేటటువంటి వ్యక్తులు. వాళ్ళు చాలా కష్ట నష్టాలు పడ్డారు జీవితంలో, మిమ్మల్ని పైకి తీసుకురావడానికి ఎన్నో కష్టాలు ఇప్పటికీ పడుతున్నారు. వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది, వాళ్ళకి ఒక ఫోర్సైట్ ఉంటుంది, ఒక ముందు చూపు ఉంటుంది. మిమ్మల్ని ఇలా చేయాలి, మిమ్మల్ని పలానా వాళ్ళకి పెళ్లి చేసి చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. దానిని కొట్టిపారేసి 24 సంవత్సరాలు, 25 సంవత్సరాలు పెళ్లి పెంచినటువంటి తల్లిదండ్రులు వదిలేసి నిన్న కాక మొన్న 6 నెలల క్రితం, 3 నెలల క్రితం ఎవరో నీతో స్నేహం చేసి ఆడి మాట్లాడడం అనేది దౌర్భాగ్యం అనేటువంటి అంశం. అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చోట్ల వినుంటారు, చూసుంటారు, బట్ ఇంప్లిమెంట్ it practically, అమలు చేయండి. పుట్టినప్పటి నుంచి మిమ్మల్ని పెంచినటువంటి తల్లిదండ్రులకు ఇవ్వాల్సినటువంటి విలువ మీరు ఇస్తున్నారా? వాళ్ళ మాటలు మీరు వింటున్నారా? వాళ్ళతో మీ యొక్క అభిప్రాయాలు షేర్ చేసుకుంటున్నారా? ఓకే, మీకు ఒక విజన్ ఉంది, నేను ఎంఎస్సీ చదవాలి, ఎంకామ్ చదవాలి, ఎంఏ చదవాలి అనుకున్నప్పుడు వాళ్ళతో చెప్తారా? వాళ్ళ సలహా తీసుకున్నారా? ఏం లేదే, ఏదో మీరు అనుకుంటారు మా పక్క పెళ్ళి అంటుంది అంటారు, అది అంటారు, ఇది అది కాదు. వీటన్నిటికీ ఏదైనా సరే మనకి మనము we should be self control. మనకి మనము స్వీయ నియంత్రణ, మనకి మనం కంట్రోల్ గా ఉండాలి దేంట్లోనైనా సరే. ఏమండి, రేపు పరీక్ష అండి, పరీక్ష ఎప్పుడు చెప్పారు? ఎగ్జాంపుల్ తీసుకుందాం, మండే నుంచి మిడ్ ఎగ్జామ్ అని చెప్పారు. నువ్వు నిన్న మొన్న ఏం చదవకుండా అంతకుముందు ఆదివారం అంటే 4వ తారీఖు ఎగ్జామ్ కదా, 3వ తారీఖు రాత్రి పొద్దు నుంచి ఆ రాత్రి అంతా కూర్చొని నైట్ అవుట్ చేసి చదువుకుంటే ఉపయోగమా? అది చేయాల్సిన బాధ్యత నీది కదా. ఈ అంశమే కాదు, ఏ అంశంలో అయినా సరే, if you want to be a real person or good person in all walks of your life, నీ దైనందిన జీవితంలో అన్ని రంగాల్లో మంచివాడుగా ఉండాలంటే కనుక నీకు నువ్వు ప్రతి అంశంలో కూడా సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. సెకండ్ థింగ్, సెల్ఫ్ రిట్రాస్పెక్షన్. నువ్వు చేస్తా ఏంటంటే నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి. నువ్వు చేసింది తప్ప లేదా నువ్వు చూసుకోవాలి. ఎవరో వచ్చి చెప్పరు నువ్వు తప్పు చేసావని చెప్పరు, నువ్వు ప్రశ్నించుకోవాలి. ఈ రెండు ఉంటే కనుక ఏ రోజు కూడా నువ్వు చెడు మార్గంలోకి వెళ్ళవు. అది మీ చేతుల్లో ఉంది. నేను చెప్పచ్చు, ప్రిన్సిపల్ గారు చెప్పచ్చు, మేడం గారు చెప్పచ్చు, but the thing is implementation should be from you.
మీరు అమలు చేయాలి, మీ అంతటా మీరు చూసుకోవాలి. చూసుకున్నప్పుడు సమాజం మారుతుంది. ఈ పోష్ యాక్ట్లు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఎన్ని చెప్పినా అమలు చేయాల్సింది ఎవరండి? మనలో ఉండాలి కదా. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి రెండు అంశాలు. మీరు సెల్ఫ్ కంట్రోల్ గా ఉండండి. Second thing, whatever act, మీరు అన్ని పనులు చేస్తున్నారు కాదంటలా, బట్ రిట్రాస్పెక్ట్ that thing, దాన్ని ప్రశ్నించుకోండి. Whether it is you are going in right direction or wrong direction, చెడు మార్గంలో వెళ్తున్నావా సత్ప్రవర్తనలో వెళ్తున్నావా చూసుకోండి. Second thing, third thing, you speak to your parents. మీ తల్లిదండ్రుల సలహాలు తీసుకోండి. లేదు వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు, అప్రోచ్ అస్, మాతో మాట్లాడండి. మాతో ఎవరు మాట్లాడుతున్నారు? మీ వ్యక్తిగత అంశాల గురించి పాఠం చెప్తానంటేనే కనపడరు మీరు. అసైన్మెంట్ రాయాలంటే అసలు కనపడరు. పరీక్ష అంటే సంబంధం లేదు. మీరు మరి ఎవరితో మాట్లాడతారు? ఎవరైతే మీకు రాంగ్ డైరెక్షన్ ఇస్తారో వాళ్ళ దగ్గరే మాట్లాడుతున్నాం, అందుకని ఇలా ఉన్నారు. కాబట్టి వీటిని ఒకసారి పరిశీలించండి. చెప్పినటువంటి అంశాలని. మీరేం చిన్నపిల్లలు కాదు, కూర్చోబెట్టి ఒళ్ళో కూర్చోబెట్టి నేను చెప్పి నేర్పించాల్సిన అంశం కాదు. You are all grown ups and you have having independent thing. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారం మీకుంది, ఆ స్వావలంబన కూడా మీకుంది. ఎందుకంటే చాలా మంది బయట ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? కుటుంబం గురించి తెలుసు, వాళ్ళ డబ్బులు అడగకూడదు, నేను సంపాదించుకోవాలి తెలుసు కాబట్టి బయట పని చేస్తున్నారు. అలా ఉన్నప్పుడు మిగతా అంశాల కూడా ఉండాలి కదా. ఒకసారి ఆలోచించుకోండి. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని సత్ప్రవర్తన కలిగి ఉండండి. You retrospect yourself and you should be always self control. ఏ అంశమైనా సరే కావచ్చు, చదువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. పేరెంట్స్ తో మాట్లాడండి. ప్రాబ్లం అక్కడ సాల్వ్ కావచ్చు, మా దగ్గర రండి, మేము మాట్లాడతాం. బట్ our sincere suggestion, మా ఫ్యాకల్టీ అందరి తరఫున కూడా ఎవరు కూడా ఈ పోష్ యాక్ట్ లో మన దగ్గర నుంచి పలానా వాళ్ళు పలానా వాళ్ళు అనేటటువంటి ఒక కంప్లైంట్ కూడా రాకుండా చక్కగా ఉండాలి. ఆడపిల్లలంటే అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఇప్పుడు మేడం గారు ఒక చిన్న అంశం చెప్పారు, మీరు విన్నారో లేదో కానీ, there is a thin line between male and female. Madam గారు క్లియర్ గా చెప్పారు, డాక్టర్ గారు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యన దారపు తేడా ఉంటుంది. ఎందుకుందంటే సమాజం అది, ప్రకృతి అది. తేడాని అలాగే ఉంచాలి, గౌరవించాలి. బట్ దానికి అనుగుణంగా సమాజ నిర్మాణం కూడా చేయగలగాలి మనం. అలా చేసినాడు ఈ ప్రాబ్లమ్స్ ఏమి రావు. దయచేసి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీ భావి జీవితంలో ఏ రకమైనటువంటి తప్పటడుగులు వేయకుండా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి మరియు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఐసీసీ మరియు ఉమెన్ ఎంపవర్మెంట్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.